N777 న్యూస్కి స్వాగతం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. 9వ తారీఖున జరిగే సమ్మెను జయప్రదం చేయండి. నరేంద్ర మోడీ గారు నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
నాలుగు కోడ్లు రద్దు చేసే వరకు పోరాడతాం. నాలుగు కోడ్లు రద్దు చేసే వరకు పోరాడతాం. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. 9వ తారీఖు సమ్మెను జయప్రదం చేయండి. ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఈ నెల 9వ తారీఖు చేసే సమ్మెను జయప్రదం చేయండి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ కార్మికుల ఐక్యత. ఈ నెల 9వ తారీఖు జరిగే సమ్మెను జయప్రదం చేయండి. 9వ తారీఖు సమ్మెను జయప్రదం చేసే వరకు పోరాడతాం. కార్మికుల ఐక్యత. కార్మిక సోదరులారా, కార్మిక సోదరులారా, మరి ఈవేళ మరి ఇవ్వడం జరిగింది. మరి ఆ పిలుపులో భాగంగా రేపు 9ని సమ్మెకి ఈవేళ బైక్ నిరసన తెలియపరచడం జరుగుతుంది. మరి అటువంటిది ఒక కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్ మరి అది అమలు చేయబోతుంది. ఆ లేబర్ కోడ్ అమలు చేస్తే ఇవాళ భవన నిర్మాణ కార్మికులు అవ్వచ్చు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు అవ్వచ్చు, ఒక వ్యాపారస్తులు అవ్వచ్చు, ఒక హోటల్స్ అవ్వచ్చు, ఒక కిల్లీ కొట్లు అవ్వచ్చు, ఇలా 100కి 70% కూడా కార్మికులే ఈవేళ. కార్మిక సోదరులారా, ఈ లేబర్ కోడ్లో మరి ఈ లేబర్ కోడ్ ఎప్పుడైతే ఒక నరేంద్ర మోడీ గారు అమలు చేశారో వీళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఈవేళ ఉంది. మరి దీన్ని తిరిగి దీన్ని తిప్పుకొట్టాలంటే ప్రతి కార్మికుడు కూడా సహకరించాలి. ఈ లేబర్ కోడ్ని ఈ అమలు చేసిన దాన్ని రద్దు చేయాలని కూడా ఈవేళ కార్మిక సోదరులకి అందరికీ కూడా తెలియపరుస్తా ఈ నిరసన ఈవేళ.